ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతుల్ని కూటమి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ ys sharmila. మిర్చి రైతులకు అండగా నిలవాల్సిన ప్రభుత్వం రైతుల కళ్లల్లో కారం కొడుతుందని మండిపడ్డారు. మిర్చి మాత్రమే కాదు, టమోటా రైతులు కూడా ధరలు పడిపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అన్నారు. ఈ మేరకు ఆమె ఎక్స్ వేదికగా స్పందించారు. రాష్ట్ర రైతాంగాన్ని ఎర్రబంగారం ఏడిపిస్తోంది. మిర్చి పంట నష్టాల ఘాటుకు రైతన్న ఉక్కిరిబిక్కిరవుతున్నారు. పెట్టుబడి మందం రాక అడ్డికి పావుషేరు కింద అమ్ముకుంటూ రైతు కన్నీళ్లు పెడుతుంటే, క్వింటాకు పదిహేను వేల నష్టంతో అమ్ముకుంటుంటే అండగా నిలవాల్సిన చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం మిర్చి రైతుల కళ్లలో కారం కొడుతుంది అన్నారు షర్మిల. మిర్చి రైతులకు పదకొండు వేల మద్దతు ధర ఇచ్చి ఉద్ధరించినట్లు కూటమి ప్రభుత్వం గప్పాలు కొడుతోంది. ఎకరాకు లక్షన్నర పెట్టుబడి పెడితే వచ్చే ఆదాయం లక్షన్నర లేదని రైతులు కంటతడి పెడుతున్నారు. కౌలు రైతులకు అదనంగా యాభై వేలకు నష్టమే అంటూ అల్లాడుతున్నారు. నిజంగా రాష్ట్ర రైతులపై కేంద్రానికి ప్రేమే ఉంటే వెంటనే మిర్చి పంటకు కనీస ధర ఇరవై ఆరు వేలుగా ప్రకటించాలి. లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతున్న మిర్చి రైతును ఆదుకునేలా ధరల స్థిరీకరణ నిధి వెంటనే అమలు చేయాలి. కేంద్రం ఇచ్చే ధరతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మిర్చి రైతుకు బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం అన్నారు. మిర్చి రైతు విలవిల్లాడుతుంటే టమోటా సాగు చేస్తున్న రైతులకు తీరని కష్టాలు వచ్చి పడ్డాయి. గిట్టుబాటు ధర లేక, కనీసం పెట్టుబడి రాక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరలు పడిపోవడంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. మార్కెట్లో కేజీ టమాటా పదిహేను వేలు పలుకుతుంటే రైతులకు కిలో మూడు నాలుగు రూపాయలకు కూడా దక్కడం లేదు. ఎకరాకు రెండున్నర లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన చోట యాభై వేల మందం కూడా ఆదాయం లేదంటే టమోటా రైతులకు ఎంత అన్యాయం జరుగుతుందో అర్థమవుతుంది. వెంటనే టమోటా రైతును ఆదుకోవాలని, టమోటా ధరలు పడిపోకుండా తగు చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది అంటూ ట్వీట్ చేశారు. గ్రూప్ టూ మెయిన్స్కి అర్హత సాధించిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థుల తరపున కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున ఇచ్చిన నోటిఫికేషన్ రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని అభ్యర్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. తప్పులను సరిదిద్దుకుంటే నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. న్యాయపరమైన ఇబ్బందులతో నోటిఫికేషన్ రద్దయ్యే పరిస్థితులు ఉంటాయని చెబుతున్నారు. రోస్టర్ విధానంలో తప్పులు తడకతో జార్ఖండ్లో నోటిఫికేషన్ రద్దయ్యి ఉద్యోగాలు పోయిన పరిస్థితులు ఇక్కడ కూడా ఎదురవుతాయని భయపడుతున్నారు. తప్పులు సరిదిద్దాలని అభ్యర్థులు కోరుకుంటే, మరోవైపు అడ్వకేట్ జనరల్ సైతం కోర్టులో తప్పులు ఉన్నాయని ఒప్పుకుంటే హడావిడిగా ఈ నెల ఇరవై మూడున పరీక్ష నిర్వహించాల్సిన అవసరం ఏంటని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏపీపీఎస్సీ మొండిగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపై అభ్యర్థులు ఆందోళన చేస్తుంటే వారి విజ్ఞప్తి పట్టించుకోరా అని ప్రశ్నిస్తున్నాం. రోస్టార్ విధానంలో తప్పులు సరిదిద్దే అంశంపై మెయిన్ పరీక్ష నిర్వహణపై కూటమి ప్రభుత్వం వెంటనే ప్రకటన చేయాలని, ఆందోళనలో ఉన్న మెయిన్స్ అభ్యర్థులకు పిలిచి చర్చించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం అని మరో ట్వీట్ కూడా చేశారు.